అమెరికాకి ఇండియాకి వాణిజ్యం విషయంలో, సుంకాల విషయంలో అసలు చిక్కుముడి ఏంటి? It is not Russia, Russia oil కొనటం ఇది కాదు. చిక్కుముడి ఒకే ఒకటి. అది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో కూడా. ఏంటి? అమెరికాకి సంబంధించినటువంటి వ్యవసాయ ఉత్పత్తులు అలాగే వాళ్ళ మీట్ సంబంధించిన ఉత్పత్తులకి భారతదేశం వారి యొక్క ద్వారాలు తెరవాలి, ఎటువంటి సుంకాలు లేకుండా జీరో టారిఫ్ తెరవాలి. ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చాలా స్పష్టంగా వ్యతిరేకించారు. దేశ ప్రజలకు కూడా చెప్పారు ఆ రోజు. భారతదేశ వ్యవసాయదారులకి, మత్స్యకారులకి, పాల ఉత్పత్తిదారులకి ఏ ఇబ్బంది కలిగించినా నేను ఒప్పుకోను, అటువంటి ఎటువంటి వాణిజ్యానికి ఒప్పుకునే పరిస్థితి లేదు, దానికి ఎంత దూరం అన్నా వెళ్తానికి నేను సిద్ధం అన్నారు. దాని కొనసాగింపుగానే ఈరోజు అమెరికాలో నార్త్ డకోటా, మొంటానా ఇద్దరు రాష్ట్రాల సెనేటర్లు గగ్గోలు పెడుతూ రాసినటువంటి లేఖ ఇది. వాళ్ళు లేఖ ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు రాసి ట్విట్టర్లో పెట్టారు కాబట్టి ఇది మనకు బయటపడింది, బయటకు వచ్చింది.
అదే
దీనిలో చాలా స్పష్టంగా రాశారు ఇద్దరు సెనేటర్లు. అసలు ఆ దేశంలో ఉత్పత్తి, ప్రపంచంలో ఎక్కువ ఉత్పత్తి పప్పు ధాన్యాలు చేసేది అమెరికా, ఎక్కువగా దాన్ని వినియోగించి తినేది ఇండియా. అలాంటిది భారతదేశం అక్టోబర్ ఇది India announced on October thirtieth two thousand twenty five it would impose a thirty percent tariff on yellow peas. The higher duty will went into effect from November first twenty twenty five. October ముప్పై తారీఖు అనౌన్స్ చేసి నవంబర్ ఫస్ట్ పెట్టేశాం ముప్పై పర్సెంట్ టారిఫ్. అమెరికా నుంచి వచ్చి పప్పు ధాన్యాల మీద ముప్పై పర్సెంట్ టారిఫ్ కొట్టేశాం. As a result of the unfair Indian tariff, U S pulse crop crop producers face significant competition disadvantage. ఈ రెండున్నర మాసాల్లో జ్యూస్ కారిపోయింది, వాళ్ళకి అమ్ముకుంటానికి లేదు, చేయటానికి లేదు, ఎవరు కొనేవారు లేరు. భారతదేశం వాళ్ళ దగ్గర కొంటలేదు, మనకు వేరే ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయి. అందుకనే భారతదేశం ఇది మనకి కనపడింది. కనపడని ఎన్ని టారిఫ్స్ మనం సైలెంట్ గా వేసేసామో మరి అవన్నీ మరి తర్వాత బయటపడతాయి. ఎందుకంటే మనం చేయవలసిన పని ఓ ట్రంప్ కొట్టుకొని ట్రంప్ లాగా ట్రంప్ కొట్టి చెప్పాల్సిన పని లేదు, సైలెంట్ గా మనం చేస్తాం. భారతదేశ ప్రజల యొక్క అవసరాలు, సంక్షేమం, అభివృద్ధి, దేశ ఆర్థిక వ్యవస్థ మనకు ముఖ్యం, నూట నలభై కోట్ల ప్రజల యొక్క ముఖ్యం. అంతేగాని వారే ఆ దేశాలకు ఏదో కావాలి, వీళ్ళ దేశం ఏదో కావాలి, లేకపోతే వాళ్ళ దేశం ఎక్కడ ఏదో అవుతుంది, మనం ఏదో దూరాలి, మనం ఏదో చేయాలి, లేకపోతే ఎందుకు తిట్టరు మోడీ గారు ట్రంప్ ఎందుకు తిట్టరు, ఎందుకు కొట్టరు, తిట్టాల్సి కొట్టాల్సిన అవసరం మనకేంటి? ఇది విదేశాంగ విధానంలో డిప్లొమాటిక్ గా చేసుకుంటే వెళ్ళిపోతా ఉంటాం, అన్ని చెప్పాల్సిన అవసరం లేదు. సో ఈ యొక్క లేఖ భారతదేశ వైఖరి
ఇది కూడా వాళ్ళు రాశారు కాబట్టి బయటపడింది, లేకపోతే తెలిసేది కాదు.
ఆ అలాగా తెలియని ఇంకెన్ని వేసామో అంటున్నాను నేను. తెలియకుండా, బయట ప్రపంచం తెలియకుండా అమెరికాకి టారిఫ్లు వేసేసి ఉంటాం. మనకి ఎక్కడైతే ఇబ్బంది కలుగుతుందో అక్కడ టారిఫ్ చేస్తాం. ఇప్పుడు అమెరికా కూడా ఏం చేస్తుంది, అన్నిటి మీద యాభై శాతం వేయలేదు. వాళ్ళకి కావాల్సినటువంటి ఫార్మస్యూటికల్స్, జనరిక్ మందులు, అలాగే ఎలక్ట్రానిక్ గూడ్స్, వాళ్ళకి కావాల్సిన వాటి మీద వేయలేదు వాళ్ళ టారిఫ్. వాళ్ళు వేసింది ఏంటి, వాళ్ళకి పర్లేదు మనకు అక్కర్లేదు అనుకున్న ప్రాన్స్ ఇటువంటి వాటి మీద, కొన్ని టెక్స్టైల్స్ మనకు అవసరం లేదు పర్లేదు అనుకున్న దాని మీద వేసారు యాభై శాతం. సో మనం కూడా అంతే, మనకి ఏదైతే అవసరం అయితే అది అలౌ చేస్తాం, మనకి ఏదైతే అక్కర్లేదు ఇబ్బంది ఇబ్బంది కలుగుతుందంటే మనం టారిఫ్ చేస్తాం. సో అందుకనే టిట్ ఫర్ టాట్ ఇది అంతర్జాతీయ విదేశాంగ విధానంలో ఏది ఓపెన్ గా చెప్పక్కర్లేదు, సైలెంట్ గా చేసుకుని వెళ్ళిపోతాం. ఇంకా.